సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణ రైతులకు శుభవార్త అందిన అందించిన congress ప్రభుత్వం ఇప్పటి వరకు ఒకటి నుంచి నాలుగు ఎకరాలున్న రైతులకు మాత్రమే రైతు బంధు వచ్చింది. ఇకపై నాలుగు ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతులకు కూడా డబ్బులు అకౌంట్లో జమ చేయడంపై కీలక ప్రకటన చేసింది congress సర్కార్. రైతు బంధు డబ్బుల జమపై కేబినెట్లో చర్చిస్తున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఇప్పటి వరకు ఎనభై నాలుగు శాతం మందికి రైతు బంధు సాయం అందించామని తెలిపారు. రాబోయే రెండు రోజుల్లో ఈ సహాయం తొంభై మూడు శాతానికి చేరుతుందని ఆయన పేర్కొన్నారు. అర్హులందరికీ సాయం అందిస్తాం అని చెప్పారు. డబ్బుల జమపై అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చారు. ఇక అనర్హులకు రైతు భరోసా ఇవ్వబోమని కూడా, వ్యవసాయం చేసే రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం అందిస్తామని కూడా స్పష్టం చేశారు. సాగు చేయని, సాగు చేయడానికి పనికిరాని కొండలు, గుట్టలు, ఆఖరికి రోడ్లున్న స్థలానికి కూడా రైతు బంధు సాయం ఇచ్చారని కూడా ఆయన విమర్శించారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.